హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇక మనకు యూపీఐ పేమెంట్స్ అంటే నెట్ బ్యాంకింగ్ కావచ్చు, గూగుల్ పే, ఫోన్పే లాంటివి కావచ్చు. ఇక 4 రోజులు అనేది ఈ సేవలన్నీ కూడా బంద్ అనమాట. అసలు కారణం ఏంటి, ఏ బ్యాంకులో ముందుగా వీటికి సంబంధించి బంద్ చేయబోతున్నారు, ఏ ఖాతాదారులు అలర్ట్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది, దాంతోపాటు ఏ టైంలో ఇవన్నీ బంద్ చేయబోతున్నారు, అసలు కారణాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. సో దీనికి సొల్యూషన్ ఏంటి అనేది ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో మనకు యూపీఐ సేవలు అంటే ప్రతి ఒక్క పని కూడా మనకు ఇప్పుడు ప్రస్తుతం యూపీఐ పేమెంట్స్ అనేది వాడుతూ ఉంటున్నాం. క్యాష్ అనేది తక్కువ క్యారీ చేస్తున్నాం కాబట్టి సో ఇప్పుడు కీలకంగా మారాయి యూపీఐ సేవలు. అందులో వచ్చేసి మనకు నెట్ బ్యాంకింగ్ కావచ్చు, ఆన్లైన్లో డబ్బులు పంపాలన్నా, ఏటీఎం నుంచి డబ్బులు తీయాలన్నా కూడా వీటికి సంబంధించి ప్రధానంగా వచ్చేసి భారతీయ బ్యాంక్ వచ్చేసి మనకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి అదేవిధంగా కస్టమర్లకైతే అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. భారతదేశంలో అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అనేది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఇక దాంతోపాటు కోటక్ మహీంద్రా, ఈ రెండు బ్యాంకులకు సంబంధించి కస్టమర్లు అయితే తప్పకుండా ఇవన్నీ తెలుసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ రెండు బ్యాంకులకు సంబంధించి డిజిటల్ సేవలు అందించాలని చూస్తున్న వాటిలో ఏదైతే టెక్నికల్ ఇష్యూ ఉన్నాయో వాటిని సాఫ్ట్వేర్ కోసం అన్ని అప్డేట్ అయితే చేసుకోబోతున్నారు అనమాట. సిస్టమ్స్ నిర్వహణకు సంబంధించి ఇప్పుడు యూపీఐ నెట్ బ్యాంకింగ్ సేవలు కొన్ని గంటల పాటు అయితే వీటి అంతరాయం అయితే ఉంటుందన్నమాట. అంతే ఏదైతే ఆలస్యం అవుతుందన్నమాట. సో ఆల్రెడీ ముందుగానే చెప్పడం జరిగిందనమాట కస్టమర్లకు సంబంధించి. ఇక మొట్టమొదటి వచ్చేసి SBI bank already నిన్న 16 తారీఖు నుంచే కస్టమర్లకు కాస్త నిలిపివేసినట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. కస్టమర్లకు మరింత మెరుగైనటువంటి అప్డేట్స్ అయితే తీసుకురావడం కస్టమర్లకు సంబంధించి, ఇందుకు సంబంధించి నిర్వహణ పనులు అయితే నిన్న ఆల్రెడీ 1 గంటల నుంచి 2 గంటల సమయంలో అయితే టైం తీసుకోవడం జరిగిందనమాట. ఇందులో యూపీఐ, యోనో బ్యాంకులు, ఏటీఎం, ఆర్టీజీఎస్ ఇవన్నీ అయితే ఉండడం జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా కాస్త టైం తీసుకొని ఆ టైంలో అయితే పనిచేయలేదనమాట. సోషల్ మీడియా ఏదైతే ఎక్స్లో కూడా, ట్విట్టర్ వేదికగా కూడా మనకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే పోస్ట్ చేయడం జరిగిందనమాట అఫీషియల్ ఖాతా నుంచి. ఇప్పుడు కోటక్ మహీంద్రాకు సంబంధించి చూసుకున్నట్లయితే నెల 17, 18 అంటే ఈరోజు మనకు రేపు అన్నమాట. సో ఇక ఏదైతే సిస్టమ్స్ అప్డేట్ చేసడం కావచ్చు, నిర్వహణకు సంబంధించి ఈ 2 రోజులతో పాటు జూలై 20, 21 తారీఖులో కూడా తాత్కాలికంగా సేవలు అయితే అంతరాయం కలుగుతాయి అన్నమాట. సో పనిచేయమని చెప్పేసి సేవలు బంద్. ఇందులో వచ్చేసి ఏ టైం అంటే జూలై 17 తారీఖున రాత్రి 12 గంటల నుంచి తెల్లవారుజామున 2 గంటల వరకు జూలై 17, 18. అదేవిధంగా జూలై 20, 21 తారీఖులు వచ్చేసి సేమ్ నైట్ 12 గంటల నుంచి తెల్లవారుజామున 2 గంటల వరకు అయితే ఇందులో వచ్చేసి మొబైల్ బ్యాంకింగ్, యూపీఐ సేవలు ఇవన్నీ కూడా నిలిచిపోతాయని చెప్పడం జరిగిందనమాట. సో ఇక ఏదైతే పూర్తి స్థాయిలో కూడా తెల్లవారుజామున 3 గంటల వరకు బ్యాంకింగ్ పేమెంట్ అనేది మనకు సేవలు అయితే అందుబాటులో ఉండవు కాబట్టి కస్టమర్లు నిర్వహణకు సంబంధించి ముందుగానే వీటి ప్లాన్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట నైట్ పూట. సో ఇక యథావిధిగా ఇప్పుడైతే SBI కస్టమర్లు కావచ్చు, కోటక్ మహీంద్రా బ్యాంక్ కావచ్చు, ఉదయం నుంచి అయితే పనిచేస్తాయి అన్నమాట. సో ఇది ప్రస్తుతం అయితే ఇదైతే మనకు ఈ సేవలు అనేది 4 రోజులు ఈ బ్యాంకులకు సంబంధించి అంతరాయం కలిగాయని చెప్పేసి అప్డేట్స్ అయితే అందాయి అనమాట. దీన్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవచ్చు అనమాట, డబ్బులు పంపించేటప్పుడు కావచ్చు ఇవన్నీ కూడా. సో ఇది ప్రస్తుతం ఉన్నట్లు లేటెస్ట్ తాజా సమాచారం అండి.